హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో ఉండే వాటితో మనం ఫేస్ స్క్రబ్ అలాగే ఫేషియల్ ఏ విధంగా చేసుకోవాలన్నది వీడియోలో చూద్దాం. దీనికోసమైతే నేను ఫస్ట్ మన కిచెన్లో ఉండే చక్కెర తీసుకున్నాను. దీనికి చిన్నగా ఒక టమాటో పీస్ అయితే కట్ చేసుకుని దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి మన ఫేస్ పైన మనం రబ్ చేసుకోవాలి చిన్న చిన్నగా. తర్వాత ఐదు నిమిషాలు అయిపోయినాక దాన్ని వాష్ చేసినాక మన ఇంట్లోనే ఉంటుంది కదా బ్రూ, ఆ బ్రూ తీసుకుని మళ్ళీ కొంచెం చక్కెర వేసుకుని అందులో కొంచెం హనీ కూడా యాడ్ చేయాలన్నమాట. అలా హనీ కూడా యాడ్ చేసి మన ఫేస్ పైన మళ్ళీ దీన్ని మెల్లగా స్క్రబ్ చేయాలి. స్క్రబ్ చేసి ఒక టెన్ మినిట్స్ అదేవిధంగా వదిలేయండి, వాష్ చేయకుండా. కొంచెం డ్రై అయినాక మళ్ళీ దీన్ని మనం మంచిగా కోల్డ్ వాటర్తో మంచిగా వాష్ చేసేయాలి. వాష్ చేసినాక మనం లాస్ట్లో అయితే మనం ఫేస్ ప్యాక్ వేసుకుందామండి. ఫేస్ ప్యాక్ అనేది చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగానే మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఈ మనం ఈ చక్కెర యూజ్ చేసేటప్పుడు చిన్న చక్కెర అన్నది తీసుకోండి. మీరు పెద్ద చక్కెర తీసుకున్నట్టయితే అంత మంచిగా ఉండదన్నమాట. చిన్న చక్కెర తీసుకోండి, లేదా పెద్ద చక్కెర ఉంటే దాన్ని కొద్దిగా మిక్సీలో పల్స్ ఇస్తే సరిపోతుంది, కొంచెం చిన్నగా అవుతుంది అన్నమాట. అలాగే మనం గట్టిగా రఫ్ చేయకూడదు. గట్టిగా రఫ్ చేసినట్టయితే ఫేస్ మీద మంట వస్తుంది. కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకైతే ఇంకా ర్యాషెస్ కూడా వస్తాయి అన్నమాట. మెల్లగా మనం స్క్రబ్ చేసుకోవాలి ఈ విధంగా కలిపేసుకున్నాక. తర్వాత మనం ఫేస్ ప్యాక్ అని చెప్పాను కదా, ఈ ఫేస్ ప్యాక్ అనేది హోమ్ మేడ్ అండి. నేను ఇది కూడా ఇంట్లోనే రెడీ చేసింది. మనదే ఆరెంజెస్ ఉంటాయి కదా, ఆరెంజెస్ పీలు అవి తీసి ఎండబెట్టి అందులో కొంచెము బియ్యం వేసి దీన్ని ఫస్ట్ అయితే మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత ఆ పొడిని అలాగే బియ్యం వేసిన పొడి అంతే ఇంకా పసుపు మొత్తం అన్నీ వేసుకుని కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసినాను. పసుపు, పెరుగు అలాగే ఆరెంజ్ పీల్ పౌడర్ అన్నమాట. ఇలా వేసి కలిపేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టినాక మనం ఫేస్కి అప్లై చేసుకుని ఒక మొత్తం డ్రై అయిపోయినాక చిన్నగా చిన్నగా మళ్ళీ స్క్రబ్లా చేసుకుంటూ మనం దీన్ని మొత్తం రిమూవ్ చేసుకున్నాక మంచిగా చల్లనీటితో దీన్ని కడుక్కున్నట్టయితే మన ఫేస్లో చాలా గ్లో అన్నది వస్తుంది. ఈ ఆరెంజ్ పీల్ మాస్క్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫేస్ ప్యాక్ అనేది ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా. ఆరెంజ్ పీల్స్ అలాగే కొంచెం బియ్యము మనం మిక్సీ పెట్టేసుకోవాలి. తర్వాత మనం ప్యాక్ వేసుకున్నప్పుడు కొంచెం పెరుగు పసుపు వేసుకుంటే ఇంక ఇది రెడీ అయిపోతుంది. మనం బయట ఎక్కడ కొననవసరం లేదు, చాలా ఈజీగా మన ఇంట్లోనే మనం రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Please subscribe my channel. Thanks for watching.